రెడీగా పెట్టున్నారు. ఎలా తీసావా? అందరు టెంపుల్ ఉంది, బస్సు ఉంది. ఓకే, ఎండ అప్పుడే పొద్దున్నే చెప్పురా, నోరు తెరిచి అరుస్తున్నారు కదా. వాళ్ళు అరుస్తుంటే వినిపిదా? నేను సీరియస్ అవ్వాలా? నమస్తే. ఒక్కరు ఆగితే అందరు మీదే. chandrababu నాయుడు గారు ఎప్పుడు వచ్చినా కూడా కరువు రావటం, వర్షాలు లేకుండా మనం అందరం ఇబ్బంది పడటం చూస్తున్నాం. మరి ఈ సంవత్సరం ఇంకా ముందే ఎండలు వచ్చి తాగే నీళ్లు లేక ఎలా అల్లల్లాడిపోతున్నామో కళ్ళారా చూస్తున్నారు. కానీ దానికి ముందస్తు చర్యలు ఏవి కూడా చేపట్టకుండా మరి ప్రభుత్వం ఎప్పుడూ కూడా ఈవెంట్లు చేసుకుంటూ మరి వాళ్ళ యొక్క పర్సనల్ కార్యక్రమాల్లో వాళ్ళు బిజీగా ఉన్నారు. కానీ ఈ రాష్ట్ర ప్రజల సమస్యల్ని దూరం చేయడంలో chandrababu నాయుడు గారికి ఎటువంటి చిత్తశుద్ధి లేదనేది మనం కళ్ళారా చూస్తున్నాం. మూడు సంవత్సరాలుగా ఒక పేదవాడికి ఇల్లు ఇవ్వలేని chandrababu నాయుడు మాత్రం ఈరోజు హైదరాబాద్ లో కోట్లాది రూపాయలతో ఇల్లు కట్టుకున్నాడు అంటే మరి ఆ డబ్బు ఎక్కడి నుంచి వచ్చింది? ప్రజలకి కట్టడానికి డబ్బు లేదంటావు, కేంద్రం ఇచ్చిన ఇల్లులు కట్టడానికి మీకు సమయం లేదు. కానీ మీ ఇంటికి శంకుస్థాపన చేసి సంవత్సరం లోపల మరి ఈరోజు మీరు గృహప్రవేశం చేసుకున్నారు అంటే ఈ రాష్ట్రం మీద, రాష్ట్ర ప్రజలకు ఇల్లు కట్టడానికి మీద మీకు ఎంత చిత్తశుద్ధి ఉందో అర్థమవుతుంది. రాష్ట్రం విడిపోయిన తర్వాత మీరు హైదరాబాద్ లో ఇల్లు కట్టుకున్నారు అంటే ఏం సంకేతాలు ఇవ్వాలనుకుంటున్నారు ప్రజలకి? అంటే భవిష్యత్తులో మీరు గెలవరు కాబట్టి రేపు మీరు చేసిన అవినీతులన్నీ ప్రజలు ప్రశ్నించకూడదు, ప్రతిపక్షం ప్రశ్నించకూడదని ఈరోజు పక్క రాష్ట్రంలో ఇల్లు కట్టుకొని అక్కడ సేఫ్టీగా ఉండాలనుకుంటున్నారా లేకపోతే ఏంటి? అండ్ రెండవది, జగన్ గారి మీద లేనిపోని నిందలు వేస్తూ డెబ్బై ఇండ్లున్నాయి, నాలుగు ఎస్కలేటర్లు ఉన్నాయని చెప్పి నీ అనుకూల మీడియాతో మాట్లాడిచ్చావే, మరి ఈ రోజు నీ యొక్క ఇంటి గృహ ప్రవేశానికి ఎందుకు ఎవరిని పిలవకుండా దొంగతనంగా చేసుకోవాల్సి వచ్చింది? ఈరోజు పట్టుసీమలో మీరు అందుకున్న ముడుపులకి, అలాగే రాజధానిలో మీరు దోచుకున్న దోపిడీకి ప్రతీకే హైదరాబాద్ లో మీ ఇల్లు. ఈరోజు మూడు సంవత్సరాలలో మరి మీకొచ్చే జీతం ఎంత? సంవత్సరానికి ముప్పై మూడు లక్షలు వస్తాయి. కానీ మీరు పెట్టే ఖర్చులు కానీ, మీ ఇళ్ల రిపేర్లు కానీ, ఈరోజు హైదరాబాద్ లో మీ ఇల్లున్న విషయం కూడా మనం అందరం చూస్తుంటే ఎంత దుబారాగా ఏ విధంగా ఈ రాష్ట్ర ప్రజల డబ్బులు మీరు దోచుకుంటున్నారు అనేది స్పష్టంగా అర్థమవుతుంది. ఎందుకంటే మొన్న వరకు బీద ఏడుపులు ఏడుస్తున్నాడు, నాకు వాచి లేదు, నాకు ఉంగరం లేదని. ఉంగరం లేనోడు కోట్లాది రూపాయలతో ఇల్లు ఎలా కట్టాడు? వాచి లేనివాడు ఎలా ప్రతిరోజు కూడా మరి ఇష్టం వచ్చినట్టు ఖర్చు పెడుతున్నాడని నేను అడుగుతున్నాను. అండ్ లోకేష్ గారి తెలివితేటలకి మళ్ళీ మళ్ళీ నిదర్శనాలు చెప్పాల్సిన అవసరం లేదు. కనీసం Telugu కూడా సరిగ్గా పలకలేనివాడు ఈరోజు IT minister అయ్యాడు అంటే అది మన దౌర్భాగ్యం. అండ్ ఈరోజు ఆయన ఆరు లక్షల ఉద్యోగాలు వచ్చేస్తాయి ఇక దగ్గరలో అంటున్నాడు. ఏ విధంగా వస్తాయో మనకున్న పదమూడు జిల్లాలలో ఈరోజు ప్రత్యేక హోదా లేకుండా కనీసం కంపెనీలు కానీ పరిశ్రమలు కానీ ఏ విధంగా వస్తాయో వాళ్ళకి మరి తెలిసి మాట్లాడతారా తెలియక మాట్లాడతారా అర్థం కాదు. కానీ ఈ andhrapradesh రాష్ట్ర ప్రజలు చేసుకున్న దౌర్భాగ్యం ఇలాంటి మంత్రులు, ఇలాంటి ముఖ్యమంత్రి ఉండటం. ఈ రోజు మంత్రి పదవులు ఇస్తుంటే ఆయన సైలెంట్గా ఉండటం, దగ్గరుండి ఈ రాజ్యాంగాన్ని పరిరక్షించాలన్న గవర్నర్ కూడా వాళ్ళతో మరి ఈ రోజు ప్రమాణ స్వీకారం చేయించారు అంటే ప్రజాస్వామ్యాన్ని కూని చేస్తూ ఈరోజు రాజకీయాల రాజకీయాల్ని నైతిక విలువల్ని భ్రష్టు పట్టిస్తున్న chandrababu నాయుడు గారికి ఖచ్చితంగా బుద్ధి చెప్పాల్సిన అవసరం అన్ని పార్టీలకు ఉంది. అందుకే ఈరోజు చిన్నవాడైనా కూడా పెద్ద బాధ్యతని భుజాన వేసుకొని జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ఈ ప్రజాస్వామ్య పరిరక్షణ కోసం మరి ఢిల్లీ వరకు వెళ్లి పోరాడుతున్నారు. ఖచ్చితంగా అన్ని పార్టీల మద్దతు తీసుకొని ఈరోజు రాజకీయాల్ని భ్రష్టు పట్టిస్తున్న chandrababu నాయుడు గారికి బుద్ధి చెప్తాం.